CM Revanth Reddy రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. రైతు బంధును రైతు భరోసాగా సంక్రాంతి తర్వాత నుంచి రైతులు అర్హులైన అందరు రైతుల ఖాతాల్లో వేయబోతున్నట్లు సీఎం కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. అయితే రాష్ట్రాన్ని గత కేసీఆర్ ప్రభుత్వం పదేండ్లు పరిపాలించి ఏడు లక్షల కోట్ల అప్పుల కుప్పగా తయారు చేసిందని, ఆ ఆర్థిక సంక్షోభం నుంచి గాడిన పడేందుకు కొంత సమయం పడుతుందని సీఎం చెప్పారు. రైతులందరూ కాంగ్రెస్ ఏడాది పాలనపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని సీఎం చెప్పారు. అయితే వచ్చి రాగానే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన డిసెంబర్ ఏడున ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జనవరిలో రైతులందరికీ కేసీఆర్ ఎగ్గొట్టిన రైతు బంధును మొదటి విడతగా తమ ప్రభుత్వంలో మొదటి విడతగా రైతులందరికీ ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో వేసినట్లు రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీంతో పాటు ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్టుగా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని CM Revanth Reddy ప్రకటించినట్టుగానే రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేశామని, ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్ల నిధులు మంజూరు చేయగా నిన్న రైతు పండుగ వేదికపై కూడా మిగిలిన రైతులకు పూర్తి నిధులు విడుదల చేసినట్లు రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీంతో పాటు ఎవరైతే సన్న రకం వడ్లు వేస్తున్నారో సన్న రకం ధాన్యానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల బోనస్ ఇస్తున్నదని, తద్వారా వేలాది మంది రైతులకు మేలు జరుగుతుందని, వచ్చే సీజన్లో కూడా రైతులంతా సన్న రకం వరి వేయాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. దీంతో పాటు రైతు భరోసా ఏదైతే ఉందో రైతు భరోసా సంబంధించి ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీ వేశామని చెప్పిన రేవంత్ రెడ్డి దీనికి రైతు భరోసా విధి విధానాల ఖరారు కోసం వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై చర్చించి విధి విధానాలు ఖరారు చేసి సంక్రాంతి తర్వాత అర్హులైన రైతులందరికీ రైతు భరోసా ఇవ్వబోతున్నట్లు సీఎం ప్రకటించారు.
రైతు కుటుంబాలకు మేము మాఫీ చేయడం జరిగింది, వాళ్ళ ఖాతాలో వెయ్యడం జరిగింది. నిన్న ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ జిల్లాలో చివరి విడతగా, నాలుగో విడతగా గతంలో సాంకేతిక లోపాలతోటో లేదా రేషన్ కార్డుల విషయంలో కొంత గందరగోళం ఉండడమో లేదా బ్యాంకులు వివరాలు అందించడంలో కొంత తాత్సారం చేయడమో రకరకాల కారణాల చేత మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు రైతు కుటుంబాలకు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల అరవై ఏడు లక్షలు నిన్న వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది. నేను మళ్ళీ రైతులకు మాటిస్తున్నా, సంక్రాంతి పండుగ తర్వాత రైతు భరోసా మీ ఖాతాలలో వేసేది సోనియమ్మ గ్యారంటీ, ఇందిరమ్మ ప్రభుత్వము.